ఫార్ములా ఈరేసు కేసులో మాజీ మంత్రి కేటీఆర్ క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. దర్యాప్తులో జోక్యం చేసుకోబోమని ధర్మాసనం స్పష్టం చేసింది. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే కేసులు పెడుతున్నారన్న కేటీఆర్ ఆరోపించగా, విచారణను కేటీఆర్ ఎదుర్కోవాలని కాంగ్రెస్ పేర్కొంది. కేటీఆర్ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలని బీజేపీ డిమాండ్ చేసింది. వివరాలు చూద్దాం. ఫార్ములా ఈ రేస్ కార్ కేసు వ్యవహారంలో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్కు హైకోర్టులో నిరాశ ఎదురైంది. ఆయన దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఫార్ములా ఈ రేస్ కారు వ్యవహారంలో ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై ఇరుపక్షాల వాదనల తర్వాత డిసెంబర్ 31న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ రోజు తీర్పును వెలువరించింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్ను కొట్టేసిన హైకోర్టు గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు కూడా ఉపసంహరించుకుంది. ఏసీబీ అరెస్ట్ చేయకుండా ఉత్తర్వులు ఇవ్వాలన్న కేటీఆర్ న్యాయవాది విజ్ఞప్తిని కూడా తోసిపుచ్చింది. హైకోర్టు తీర్పును కాంగ్రెస్ స్వాగతించింది. ఫార్ములా ఈ రేస్ కేసులో తప్పు చేయనప్పుడు కోర్టుకు ఎందుకు వెళ్లారని కేటీఆర్ను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రశ్నించారు. పిటిషన్ను హైకోర్టు కొట్టేసినందున ఇప్పటికైనా ఏసీబీ, ఈడీ విచారణకు కేటీఆర్ హాజరు కావాలని సూచించారు. తప్పు చేయకపోతే విచారణను ఎదుర్కోవాల్సిందేనని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను మళ్లించేందుకే బీఆర్ఎస్ నేతలపై కేసులు పెడుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. కేటీఆర్పై పెట్టిన అక్రమ కేసును ఎదుర్కోవడానికి సిద్ధమన్నారు. బ్లాక్మెయిల్ అక్రమ కేసులతో బీఆర్ఎస్ను బలహీనపరచలేరని హెచ్చరించారు. కేటీఆర్ ఏసీబీ దర్యాప్తుకు సహకరించాలని బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. తెలంగాణను 10 ఏళ్ల పాటు పాలించిన కేసీఆర్ కుటుంబం దోచుకుందని ఆరోపించారు. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్ నిర్దోషిగా నిరూపించుకోవాలని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు సూచించారు. తనకు పోలీసులపై నమ్మకం లేదన్న కేటీఆర్ వ్యాఖ్యలు అర్థం లేనివని మండిపడ్డారు. ఫార్ములా ఈ కార్ రేసు కేసును చిల్లర కేసుగా పేర్కొన్న కేటీఆర్ ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారన్నారు. హైకోర్టు తీర్పు నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ నివాసంలో సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. లీగల్ టీంతోనూ సంప్రదింపులు జరిపారు. న్యాయ నిపుణుల సలహాతో సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్టు పేర్కొన్నారు. Bureau report, Doordarshan news.